కార్యకర్తల క్షేమమే నా ధ్యేయమంటూ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఎమోషనల్ స్పీచ్ ఇచ్చారు. రెండవసారి నుడా చైర్మన్ గా ఆయన బాధ్యతలు చేపట్టారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యకర్తలు నాకు పెట్టిన భిక్ష నుడా చైర్మన్ పదవి అని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, లోకేష్, నందమూరి బాలకృష్ణకు అభినందనలు తెలియజేశారు. నగర అభివృద్ధికి సంబంధించిన ప్రతి కార్యక్రమంలో పాల్గొంటానని ఆయన తెలిపారు. మొట్టమొదటిగా I love Nellore అని స్లోగన్ తెచ్చింది నేనే అని తెలిపారు. ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని త్వరలో ఏర్పాటు చేస్తామన్నారు. జనసేన, బీజేపీ నేతలతో కలిసి ముందుకు వెళతామని ఆయన పిలుపునిచ్చారు.
ఏదో ఈ రోజు ఏదో పదవి వస్తుంది పోతాయి. పదవులు శాస్త్రం కాదు, ప్రభుత్వం శాస్త్రం కాదు. మన పనితనం, మన మంచితనం, ఈ రెండే శాస్త్రంగా ఉంటాయని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదే నేను దేవుణ్ణి కోరుకుంటున్నా, మంచిగానే ఆ పైకి పోతే చాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇందాకనే చెప్పాడు, నేను ఎప్పుడో చెప్తుంటా నా కార్యకర్తలు నాకు ముఖ్యమని, నా కార్యకర్తల తర్వాతే నాకెవరైనా అని చెప్పి నేను చెప్తుంటా. వారు చేసిన కృషి అవన్నీ నాకు తెలుసు. ఇంకొకటి ఇప్పుడే ఆంజనేయుడు గారు చెప్పారు నా శ్రీమతి అని, వాస్తవం. ఎందుకంటే నా కోసం అన్ని వదులుకొని నాతోటి నడిచింది, నా అడుగులో అడుగేసింది. వాస్తవంగా ఎత్తుకుంటే ఆనాటి పరిస్థితుల్లో ఎన్నో కష్టాలు అనుభవించింది. నాకు ఇబ్బందులు వచ్చినప్పుడు ఒక ధైర్యాన్ని నింపేది, రాత్రిపూట నన్ను కూర్చోబెట్టి రాజకీయం ఎలా కాదు అని ఒక ధైర్యాన్ని నింపినటువంటి నా భార్యని ఇక్కడ అభినందిస్తున్నాను. ఇది వాస్తవం. ఆంజనేయ రెడ్డి చెప్పాడు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. అంటే చెప్పవా అని కాదు, చెప్తాను. అది కూడా కార్యకర్తల తర్వాతే. అయినా ఈరోజు ఈ మంచి తరుణం, మా ఇక్కడ ఒక మంచి నుడా స్టాఫ్ ఉంది, అందరు ఉన్నారు, వీసీ గారు మంచి వ్యక్తి ఉన్నారు. దీన్ని మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబుకు మంచి పేరు తేవాలి, నారాయణ గారికి మంచి పేరు తేవాలి, లోకేష్ గారికి మంచి పేరు తేవాలి. అదే రకంగా నన్ను ప్రేమించే నా ప్రాణం, నా దైవం నందమూరి బాలకృష్ణ గారికి మంచి పేరు తేవాలని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. ఇన్ఛార్జ్ మంత్రి ఎండి ఫరూక్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. వారు రావడం చాలా అదృష్టం. వారిని రండి sir. Thank you, thank you very much. మరొక్కసారి మీ అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పదవి నా కార్యకర్తలందరికీ అంకితం చేస్తున్నా అని చెప్పి కూడా మనం చేస్తున్నా. నీతి నిజాయితీగా పరిపాలిస్తా. గతంలో గతంలో వేసిన ఉండమ్మా ఉండు, గతంలో వేసిన దొంగ లేఅవుట్లు 182 ఉన్నాయని చెప్పారు నారాయణ గారు. వారు ఏ ఆర్డర్ ఇస్తే దొంగ లేఅవుట్లు భరతం పడతాం అని చెప్పి భరతం పడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ మధ్యరకం కుటుంబీకులు కూడా ప్లాట్లు కొని మోసపోకూడదు. అదే రకంగా కొంతమంది కాలువలు బూట్ చేసి కూడా లేఅవుట్లు వేస్తున్నారు. తిరిగి ఆ కాలువలు జిల్లాలో ఎక్కడైనా వాళ్ళ వెనక ఎవరున్నా తిరిగి ఆ కాలువలు తవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాను. చివరిగా ఒకటే ఒకటి చెప్తున్నా, మీ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మీ అందరికీ మంచి పేరు తెస్తా, మీ అందరిని కాపాడుకునే బాధ్యత తీసుకుంటా, నా శక్తి వరకు మీకోసం పనిచేస్తా. నా కొడుకు డాక్టర్, వాడు చెప్తున్నాడు నేను తప్పకుండా ఉచిత సేవ చేస్తాను, ఉచిత వైద్యం చేస్తానని నా కొడుకు చెప్తున్నాడు. తప్పకుండా చేయిస్తాం. అందరికి ఇక్కడ బాగా సహకరించిన అధికారులకి, ముఖ్యంగా నేను రాజకీయంగా పెరగడానికి నాకు సహకరించినటువంటి పోలీసు వ్యవస్థ నేను తగ్గు పెట్టుకున్నా అపోజిషన్లో ఎన్ని చేసినా నేను ఎదగడానికి కారణం కూడా పోలీసు వ్యవస్థే. అది ఎక్కడైనా నేను చెప్పుకుంటాను, దాంట్లో డౌట్ లేదు. అంటే ఆ మంచితనం వాళ్ళలో నాలో ఉంది. అందుకే చివరగా మీ మనసుకి నచ్చేలా, నాయకులు మెచ్చేలా నా పరిపాలన ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ.